హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా బాగుండాలని కోరుకున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. మా పాప అయితే మీ అందరికీ హాయ్ చెప్తుందండి. ఈ రోజు నేను egg fried rice చేద్దామని చెప్పని అనుకున్నాను అనమాట. egg fried rice కోసం ఇదిగోండి అన్నం అయితే వండేసి పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే వేడిగా ఉంటే బాగోదు కదా, అప్పటికప్పుడు మనం వేడిగా వేస్తే బాగోదు, శుద్ధగా అయిపోద్ది అనమాట ఫ్రైడ్ రైస్. అందుకే కొంచెం చల్లారితే బాగుంటుంది. ఇంకా ఎగ్స్ తీసుకున్నానండి, 6 ఎగ్స్ తీసుకున్నాను. అవన్నీ ఒక బౌల్లో వేద్దామని చెప్పి చూస్తున్నానండి గిన్నె కోసం అనమాట. ఇదిగోండి ముందే వేసేస్తాను అనమాట గిన్నెలో, ఎందుకంటే అప్పటికప్పుడు మనం నూనెలో వేసేస్తే ఆ టెంకులు పడిపోతూ ఉంటాయండి. ముందే ఇలా వేసుకుంటే ఎగ్ బాగుందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. మా పిల్లలు మీ అందరికీ హాయ్ చెప్తున్నారండి. ఈరోజు నన్ను egg fried rice చేయమని మా పెద్ద పాప ఓ తెగ ప్రాణం తీసేస్తుందండి. మమ్మీ చేయి మమ్మీ, ఈరోజు హాలిడేనే కదా మమ్మీ అని చెప్పాను అంది. సర్లే ఇంకా తన కోసం చెప్పి ఇంకా గబగబా egg fried rice చేద్దామని చెప్పి ఇంక మేమైతే చేసేస్తున్నాను అనమాట నేను. ఇదిగోండి ఇలా ఎగ్స్ అన్నీ పగలగొట్టేసేసి ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా అయిపోయిందండి, ఇంకా పగలగొట్టేస్తాను అనమాట. ఇదిగోండి ఇలా వచ్చినాయి అనమాట 6 ఎగ్స్కి మొత్తం ఇలాగా. ఇవైతే పక్కన పెట్టేస్తానండి. అన్నం కూడా వండాను కదా, అది కూడా పక్కన పెట్టేస్తానండి. ఇదిగోండి బాండీ పెట్టాను అనమాట. బాండీ హీట్ అవుతుందండి. ఆయిల్ పోస్తాను. ఇదిగోండి హీట్ అయిందనమాట ఆయిల్. ఇంకా ఈ ఆయిల్లో మనం బౌల్లో పెట్టుకున్నాం కదండి ఎగ్, అది మొత్తం హీట్ అయిపోయింది కాబట్టి ఇంకా దీంట్లో అయితే వేసేస్తున్నానండి. ఇదిగోండి వేసేసిన తర్వాత కొంచెం మనం ముక్కలు ముక్కలుగా చేసుకుంటే బాగుంటుంది, మరీ పెద్ద పెద్దగా ముక్కలుగా ఉన్న బాగోదనమాట. ఇంకా నేనేం చేస్తాను అంటే స్పూన్ తీసుకొని ఇంక మొత్తం ఇలాగైతే చేసేసానండి. మొత్తము కొంచెం స్మెల్ కూడా రాకుండా పచ్చివాసన లేకుండా కొంచెం ఏగితే బాగుంటుందండి, అందుకోసం ఇలా చేస్తానమాట. కొంచెం ఇంకా దోరగా వేపేసేసిన తర్వాత అది పక్కన పెట్టేస్తానండి. egg fried rice కోసం వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నానండి. క్యారెట్, ఉల్లిపాయలు, క్యాప్సికము, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకును కొత్తిమీర కూడా కట్ ఉంచేసానండి, పక్కన కడిగి పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి ఇలాగైతే కట్ చేసేస్తున్నా. మా బుడ్డ పాప వచ్చేస్తుంది అనమాట నా దగ్గరికి. మమ్మీ ఏం కట్ చేస్తున్నా అంటే ఆనియన్స్ మమ్మ అని చెప్పాను అన్నాను. ఇదిగోండి కళ్ళు మండిపోతున్నాయి మమ్మీ అంటే అయిపోవచ్చినాయి అమ్మ, ఎక్కువ లేవులే ఇంకా అని అన్నాను. సరే మమ్మీ అయితే అంది. తనకి ఎక్కడ ఏం దొరికిందో కానీ చేతిలో ఒకటి పట్టుకుని మాత్రం తిరుగుతుంది, ఏంటని చెప్పని అనుకుంటున్నాను. ఇంకా తిరుగుతుంది అటు ఇటు. ఇంకా సర్లే అని చెప్పి ఏంటి అదని చెప్పని అన్నాను. ఇదిగో మమ్మీ ఇదిగో అని చెప్పి చూపిస్తుంది. ఏంటని చెప్పి చూస్తే నెయిల్ పాలిష్ అండి. అది పట్టుకుని ఎక్కడ దొరికిందో కానీ అది పట్టుకుని ఓ తిరిగేస్తుంది అనమాట. ఇప్పుడు అది ఎక్కడ అంటించేసిద్దో ఏమో మనకైతే తెలియదు. ఇంకా హడావుడి మామూలుగా ఉండదు. నెయిల్ పాలిష్ దొరికితే దానికి పండగ అనమాట. ఇదిగోండి ఇలా గెంతుతూ ఉంటుంది ఇంకా నెయిల్ పాలిష్ పట్టుకొని. ఇంకా నేనైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేస్తాను అండి. చాకు కొంచెం పదునుగా లేదనమాట, అంటే వెజిటేబుల్స్ కట్ అవ్వట్లే, ఆల్రెడీ నా చేయి మాత్రం కొంచెం కోసుకుపోయిందనమాట. వెజిటేబుల్స్కి అయితే కొంచెం కష్టంగా ఉంది. అసలు క్యారెట్ అయితే అసలు తెగను కూడా తెగట్లేదు. ఇదిగోండి ఇలాగైతే మొత్తం అయితే కట్ చేసేసానండి. ఇంకా కట్ చేసి అయితే ఇలా ప్రిపేర్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. బంగాళదుంప కుర్మా చేస్తాను అనుకున్నా కదండి, అది తర్వాత చేస్తానన్నమాట. ఇంకా అల్లము చిన్నులపాయలు అయితే మొత్తం శుభ్రం చేసి అలా పక్కన పెట్టేసానండి, తొక్కు తీసేసాను అనమాట. ఇలాగా మిక్సీ జార్లో వేసేసాను. ఇంకా గ్రైండర్ పట్టేస్తానండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇది కూడా పక్కన పెట్టేస్తానండి. మొత్తం కుర్మాకి ఎగ్ ఫ్రైడ్ రైస్కి మొత్తం అన్నీ పెట్టేస్తాను అనమాట పక్కన. ఇదిగోండి ఎగ్ కూడా అలా మనం ఏపేసి పక్కన పెట్టేస్తాం అనమాట.
ఇలా చేసుకున్నానండి. మా పిల్లలు ఏం చేస్తున్నారా అని చెప్పని అనుకున్నా అండి. వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. ఇంకా సర్లే అని చెప్పి టీవీ చూస్తున్నారు కాబట్టి మనం అయితే గబగబా చేసేద్దాం అని చెప్పని అనుకుంటున్నానండి. కుర్మా కోసం 2 టమాటాలు అయితే కట్ చేసేస్తున్నానండి, కొంచెం గుజ్జుగా వచ్చిద్దని చెప్పి. ఇవి ఏంటంటే నైట్ చపాతీలు చేసుకుంటాం కదండి, దాంట్లో నంచుకోవచ్చు అని చెప్పి ఇప్పుడే నేనైతే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్లో కూడా నంచుకొని తినొచ్చు, కొంచెం బాగుంటుందండి అని చెప్పి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగైతే ప్రిపేర్ చేస్తాను. మొత్తం అయితే కట్ చేసి పెట్టేసేసుకున్నానండి. మొత్తం కుర్మాకి ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం మొత్తం ఇలాగే సెట్ చేసుకుని మళ్ళీ అప్పటికప్పుడు మర్చిపోతాం కదా అని చెప్పి ఒక్కసారి చేసుకొని పెట్టుకుంటే మనం గవగవ చేసుకోవడానికి అయితే బాగుంటుందండి. ఇంకా కలర్ఫుల్గా ఉందన్నమాట, చాలా బాగుంది చూస్తుంటే అసలు. ఇలాగైతే మొత్తం ప్రిపేర్ చేసి అయితే పెట్టేస్తానమాట. మా పెద్దానికి చాలా ఇష్టం అండి అసలు egg fried rice అంటే. చాలా రోజుల నుంచి అడుగుతుంది, కుదరక చేయట్లేదు అనమాట. ఇప్పుడు చేస్తున్నాను. ఇదిగోండి బాండి పెట్టేస్తానండి, ఆయిల్ పోసేస్తాను అనమాట. ఇలా కొంచెం సరిపడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం ఇలా వేపుకుంటూ ఉంటే బాగుంటుందండి కొంచెం. ఇదిగోండి ఇలాగైతే కొంచెం ఏగుతుందండి. ఏగిన తర్వాత నేనైతే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉంటాయి కదా, కరివేపాకు అయితే వేసేసానండి. కట్ చేసిన వెజిటేబుల్స్ మొత్తం ఇదిగోండి ఇలా 1 by 1 వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగైతే వేసేసాను మొత్తం. ఇవన్నీ వేసేసినా కొంచెం ఉడికితే కదండి, మరీ పచ్చిగా కాకుండా మరీ ఫ్రైలా కాకుండా చూసుకోవాలండి. మరీ కొంచెం అటు ఇటుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంక నేనైతే ఇలా ఉంచేసిన కొంచెం మూత అయితే పెట్టానండి, కొంచెం మెత్తపడతాయి కదా వెజిటేబుల్స్ అన్నీ అని చెప్పి కొంచెం ఆవిరికి ఇంక మూత పెట్టానమాట. కొంచెం అవి అయితే బాగా ఉడికిపోయినాయండి, ఇంకా మంచిగా వచ్చినాయి అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఇదిగోండి సాల్ట్ అయితే వేస్తున్నానండి. సాల్ట్ వేసేసిన తర్వాత మొత్తం ఇగో ఇలా కలిపేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం వండేసేసాం కదండి రైస్, అవైతే మనం వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టాం కదా, దాంట్లో అయితే ఈ రైస్ మొత్తం వేసేద్దాం అని చెప్పి ఇగో వేసేస్తున్నానండి. ఇలాగా వేసేసినాక రైస్ని తిప్పుతూ ఉండాలండి, మళ్ళీ మాడిపోతూ ఉంటుంది అనమాట. మనం కూడా తిప్పుతూ ఉంటే ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది అనమాట. మరి రైస్ శుద్ధగా కాకుండా చక్కగా వచ్చిద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొంచెం అన్నం కూడా
పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఇంకా బాగుంటుంది అనమాట చూడటానికి కూడా. ఇంకా
పసుపు వేసేసాను నేను కొంచెం. పసుపు వేసేసిన తర్వాత కారం కూడా మనం చూసుకొని వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కనుక పిల్లలు ఉంటే కనుక కొంచెం తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కారం కూడా ఇలా వేసేసాను. వేసి ఇలాగే తిప్పేసేస్తున్నాను అనమాట. మొత్తము చూసి తిప్పుకోవాలంటే అన్నం కొంచెం మనకి పొడి పొడిగా ఉంటేనే ఇలా ఉంటుంది అనమాట. మరి శుద్ధగా అప్పటికప్పుడు వేడన్నం వేస్తే శుద్ధ అయిపోద్దండి. ఇదిగోండి నేనైతే ఇలా వేసేసి మొత్తం ఇలాగే తిప్పేసేస్తున్నాను మొత్తం. చూడటానికి చాలా బాగుందండి, బాగా కుదిరిందనమాట. చాలా రోజుల తర్వాత చేశాను నేను ఇప్పుడే ఫ్రైడ్ రైస్. ఇదిగోండి ఇలా వేసేస్తున్నాను మొత్తము. వేసేసిన తర్వాత గరం మసాలా వేస్తున్నానండి. ఇదిగోండి గరం మసాలా, ఇదైతే మనం చూసుకొని నేనైతే ఇంత యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా వేసేసి మంచిగా మొత్తం తిప్పేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా తిప్పేసేసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. అన్నం కూడా మొత్తం కలిసిపోయినట్టు ఉండాలి కాబట్టి తిప్పుతూ ఉంటేనే కొంచెం మనకి అన్నం కూడా మంచిగా కలుస్తూ ఉంటుంది అనమాట. ఇలా తిప్పుకుంటూ ఉన్నాను నేను మాత్రం, అన్నం మాడకుండా ఉంటుంది కదా కింద అని చెప్పి తిప్పుకుంటూ ఉన్నాను. ఇంకా చాలా బాగా కుదిరిందండి. మా పెద్ద పాప ఏమంటుంది, మమ్మీ బాగా చేస్తున్నావు మమ్మీ అని చెప్పని అంటుంది పక్క నుంచి. ఇంక సర్లే అని చెప్పి తింటే కానీ తెలియదు టేస్ట్ ఎలా ఉంటుందో. ఇంకా ఫైనల్గా అయితే ఎగ్గు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కండి, అది కూడా వేసేసాను అనమాట. ఇంకా వేసేసి కొంచెం తిప్పితే ఇంకా అది కూడా అయిపోయినట్టేనండి. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి ఇంకా ఇలా చేసేస్తున్నాను అనమాట. మా బుడ్డకు కొంచెం కారంగా ఉన్నా తిందు, తొక్కులు వచ్చినా తిందు, అసలు దాంతో అన్నీ ఏరి పెట్టాలన్నమాట. బుడ్డ దాంతో మామూలు విషయం కాదండి. ఇలాగైతే చేస్తానమాట. ఆయన అయితే ఈరోజు బయటకు వెళ్ళారు, ఇంకా తర్వాత వస్తారేమో భోజనం టైంకి చూడాలి. ఇంకా లేదంటే కనుక మేమే తినేస్తాం అనమాట. ఆయన ఇంకెప్పుడు వస్తారో తెలియదు, చూడదామండి. తినేలోపు వస్తే బాగుండు, అందరం కలిసి తినొచ్చు. ఇంకా తర్వాత కుర్మా చేస్తున్నానండి. ఇదిగోండి కుర్మా కోసం అయితే బాండి పెట్టేసేసి ఆయిల్ అయితే వేసాను అనమాట. చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వెజిటేబుల్స్ అన్నీ వేసేసానండి. వేసేసినాక ఇవి కొంచెం బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత కొంచెం టమాటా ముక్కలు కూడా వేసేసాను అనమాట. మూత అయితే పెట్టేసేస్తున్నానండి, కొంచెం మెత్తగా అయిపోద్ది కదా ఆవిరికి అని చెప్పి మూత పెట్టేసేసానండి. ఇంకా నేనైతే కొంచెం ఇటు వచ్చేద్దాం అని చెప్పి చెమటలు పట్టేసింది అండి బాగా. అసలు ఎండ ఎక్కువగా ఉందిగా బయట, అసలు ఊపిరి ఆడట్లేదు అనమాట వంటగదిలో. ఇంకా అది కూడా ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది, ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇంక సర్లే అని చెప్పి ఇంకా చూడండి మా పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి చూస్తున్నాను. ఇదిగోండి మా బొడ్డ చూడండి డ్రింక్ తాగుతుంది, తాగొద్దని చెప్పాను అన్నాను, ఇంక పక్కన పెట్టేస్తాను చెప్పాను అన్నాను. సరే మమ్మీ పెట్టేస్తాలే, నువ్వు తాగు మమ్మీ అని చెప్పాను అంటుంది. నేను తర్వాత తాగుతాలే అమ్మ అని చెప్పాను అన్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇవి కూడా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా ఇదిగోండి ఇలా తిప్పేసేస్తున్నాను. ఇంకా మెత్తగా అయిపోయిందని చెప్పి ఇంకా నేనైతే బంగాళదుంప ముక్కలు వేసేద్దామని చెప్పి వేసేస్తున్నాను అండి. బంగాళదుంప ముక్కలు ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా వేసేస్తాను అనమాట. ఇలా తిప్పుకుంటా ఉంటే నేనైతే వాటర్ అయితే పోయట్లేదండి, ఆవిరికే ఇంక ఉడికిపోతాయి అని చెప్పి మూత పెట్టేద్దాం చెప్పాను అనుకున్నా. ఇవన్నీ వేసేసిన తర్వాత చూద్దామని చెప్పాను అనుకున్నా. తర్వాత కావాలంటే అప్పుడు వేద్దాంలే కొంచెం గ్రేవీ కోసం చెప్పాను అనుకున్నా. పసుపు వేసేసానండి, ఉప్పు వేసాను, కారం కూడా వేసానండి, గరం మసాలా కూడా వేసాను బాగుంటుందని చెప్పి కుర్మాలో. ఇంక ఇవన్నీ వేసేసి ఇలా తిప్పేసేస్తున్నానండి మొత్తము. కొంచెం ముక్క ముక్కగా ఉన్నా కన్నా ఇలా కొంచెం గ్రేవీలా గుజ్జుగా రావాలంటే కొంచెం పేస్ట్ లాగా ఉండాలండి. ఇదిగోండి ఇలాగైతే ఉడికిపోయింది అనమాట. ఇదిగో ఫైనల్గా అయితే egg fried rice ఇదిగోండి ఇలా అయిపోయింది అనమాట. కుర్మా కూడా రెడీ అయిపోయిందండి. చూద్దాం ఎలా ఉంటుందో, టేస్ట్ చేద్దామండి. ఫస్ట్ మా పిల్లలకైతే పెడదాం అనుకుంటున్నాను, ఇంకా వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. ఇదిగోండి మా పిల్లలకైతే పెడతాను. మా హస్బెండ్ గారు ఇంకా రాలేదు, మేము తినే టైంకైనా వస్తారనుకుంటే రాలేదనమాట. ఫోన్ చేస్తే నాకు లేట్ అయిద్దిలే అని అన్నారు. సరే ఇంకా మేమైతే తిన్నాం. మా బుడ్డ చూడు ఊది పెట్టు మమ్మీ అని అంటుంది, కాలుతుందని. నేనైతే ఊది పెట్టానమ్మా అని చెప్పని అన్నాను. సర్లే అని చెప్పి ఇంకా తిన్నావు బాగుందని చెప్పి అంటుంది మా బుడ్డది. ఇంకా కొంచెం తినిందో లేదో ఇంకా మంచినీళ్ళు అడుగుతుంది. కారం కూడా నేను ఎక్కువ ఏమీ వేయలేదు, సరిపోయిందండి. కానీ తను మాత్రం అంతే అండి, కొంచెం కారం పడినా అసలు తిందనమాట.
మా పెద్దది మాత్రం బాగుంది మమ్మీ, అంతకుముందు కారంగా చేసావు కానీ ఇప్పుడు కారం అంతగా లేదు మమ్మీ, బాగుందని చెప్పి అంటుంది అనమాట. దీన్ని ముద్దాడితే మా బుడ్డ చూస్తే అసలు ఊరుకోదండి పాపం. దీన్ని ముద్దాడటం నేను మానేశాను అనమాట. మా బుడ్డ చూస్తే ఎక్కడ తిట్టిద్దని భయంతో దాని ముందైతే అసలు నేను పొగడను, ముద్దాడనండి మా పెద్ద పాపని. ఇదిగోండి ఒక స్పూన్ తింటుంది, మంచినీళ్ళు తాగుతుంది, ఇంకేం కడుపు నిండుతుంది. చూసారా కారం అని చెప్పి ఎలా నోరు తీస్తుందో. నువ్వు అలా అనకూడదు, ఇంకా అయితే నేను నీకు చేసింది ఇష్టం లేదా, నేను ఇష్టం లేదా అని చెప్పని అన్నాను. అలా తను కొంచెం బతులాడుతూ ఉంటే కనుక అప్పుడు తింటదని చెప్పి ఇంక నేను అలా చెప్తున్నాను అనమాట. ఇంకా అలా అనటం వల్ల కొంచెం తినింది, 4-5 స్పూన్లు అయినా తినింది అనమాట. బాగుందని చెప్పి అలా చూపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇంకా సరే మన ఇద్దరం పెడదాం రా అని చెప్పని అన్నాను. ఇదిగో పెడుతున్నాను, తనకి కుదరట్లేదు, ఇటు చూసి తిప్పి పెట్టని చెప్పని అన్నాను. సరిగ్గా అయితే పెట్టట్లే. మా పెద్ద పాప ఏమో తను పెడదామని నాతో చెప్దామని చెప్పి చూస్తుంది. అదిగోండి ఇంకా తనైతే పెడుతుందనమాట. ఇటు మమ్మీ నేను పెడతాను ఇటు రా అని చెప్పాను అందనమాట. మా బుడ్డ చూడండి ఎలా చేతి చేస్తుంది, నువ్వు పెట్టబాగలేదు నేనే పెడతాను మమ్మీకి, రా మమ్మీ ఇలా పెడదామని చెప్పాను అంటుంది. పాపం పెద్దది ఆగిపోయింది అనమాట. ఇంకా చూడండి ఇది బుడ్డది మాత్రం మామూలుగా ఉండదు. ఇంకా అలా ఆవిడ చూసా కిస్ కూడా పెట్టేసేస్తుంది. ఇంకా ఆడుతూ ఉంటుంది ఇంకా నాతో. ఇంకా హాలిడేగా తినదారుతో ఇంక వెళ్తా ఆడుకోవాల్సిందే అండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోలు నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి అని చెప్పి మేము అడుగుతున్నామండి. మా ఫ్యామిలీ ఇలా ఎంజాయ్ చేస్తున్నాం కదా, మీ అభిప్రాయాలు కూడా మాకు చెప్తానే కదండి తెలిసింది. వీడియోని మాత్రం చూడండి, ఫుల్గా చూడండి.
ఇంకా నాకు వద్దు కారంగా ఉందని అంటుంది. ఇంకా సర్లే అని చెప్పి పక్కన పెట్టిస్తానండి. ఇంకా తినింది కొంచెం ఇంక వద్దని అంటుంది. కారం కూడా ఎక్కువ వేయలేదండి, సరిపోయింది. కానంటే వేడిగా ఉండటం వల్ల తనకు కొంచెం అలా ఉందన్నమాట. సరే కొంచెంసేపు ఆగి పెడదామని ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట. కొంచెం చల్లారిపోయినాక అంత కారం అనిపించదండి, వేడివేడిగా ఉండటం వల్ల. ఇదిగోండి నా ప్లేట్ అయితే తీసుకొచ్చేసేసాను అనమాట. ఇదిగోండి నేనైతే నా ప్లేట్ని ఇలా డెకరేషన్ చేసేసుకున్నాను. సరే టేస్ట్ చేద్దామండి, ఎలా ఉందో చూద్దాము, సరేనా. నా ప్లేట్ కుర్మాతో తిన్నాను ఫస్ట్, దీంతో తింటున్నాను అనమాట. సూపర్గా ఉందండి, నాకైతే బాగా నచ్చిందనమాట. అసలు తింటే ఉల్లిపాయ నంచుకొని తింటే చాలా బాగుందనమాట. ఇంకా కుర్మాతో కూడా టేస్ట్ చేద్దామని చెప్పని అనుకుంటున్నాను ఇంక నేను. ఇదిగోండి ఫైనల్గా నేను కూడా ఇలా తింటున్నాను కుర్మాతో ఉల్లిపాయ నంచుకుంది. సూపర్గా ఉందండి. కుర్మా కూడా బాగా కుదిరిందనమాట, బాగా వచ్చిందండి. ఇంక సర్లే చెప్పి తినేద్దామని చెప్పని అనుకున్నా, ఆకలేస్తుందండి. పొద్దుంచి నేను టిఫిన్ కూడా చేయలేదనమాట. ఇంక సర్లే అని చెప్పి నిమ్మకాయ పిండేస్తున్నానండి, కుర్మాలో చాలా బాగుంటుందని చెప్పి. ఇంకా నా ఫస్ట్ నుంచి ఏది చేసినా నిమ్మకాయ ఉల్లిపాయ ఖచ్చితంగా ఉండాల్సిందే అండి. బయట నుంచి ఒకవేళ ఈయన మర్చిపోయినా సరే ఇంట్లో కూడా నేను ఉల్లిపాయ కోసేస్తాను, నిమ్మకాయ కట్ చేసేస్తానండి. అవి లేకుండా తినకుండా ఉండబుద్ధి కాదు నాకు, అవి ఉంటేనే తినాలనిపించిద్ది అనమాట. మా హస్బెండ్ గారు ఇదేం పిచ్చి నీకు ఎంత పిచ్చి అసలు, ఇవి లేకపోయినా సరే కట్ చేసుకునే పనిమాల ఆకలేస్తున్నా సరే ముందు వెళ్ళిపోయి కట్ చేసుకొని తినేస్తానండి నేనైతే ఉల్లిపాయ. ఇదిగోండి ఇలాగే తినేస్తాను. మా బుడ్డది వద్దంది, కొంచెం అవి పెడదాను అనుకున్నాను. ఇంకా అది ఇంక సర్లే అని చెప్పి మా పెద్దది చూసా, మమ్మీ బాగుంది మమ్మీ అని చెప్పని అంటుంది. ఇదిగోండి నేనైతే ఇలా తింటున్నాను, చాలా బాగా వచ్చిందనమాట.
మా బుడ్డ చూడండి ఎలా ఆడుతుంది. ఇప్పుడు నేను తినేసినాక మళ్ళీ వీళ్ళతో ఆడుకోవాలన్నమాట. ఇంక మామూలుగా ఉండదు ఇంకా వీళ్ళతో. ఇదిగోండి మా పెద్దది బాగా చేసింది మా మమ్మీ అని చెప్పి చెప్తుంది అనమాట. ఇలాగైతే తినేస్తున్నానండి నేనైతే. ఇంక ఈయన ఎప్పుడు వస్తారు, ఇంకా ఈయనకి వేడిగా తినటం ఇష్టమే, కానీ ఏంటంటే ఈయన వచ్చేవాడికి లేట్ అయిపోద్ది ఇంకా, అందుకోసం మేము ఆగలేమండి. ఇంకా అందుకోసం మేమైతే తినేస్తున్నాం అనమాట. చాలా బాగా కుదిరిందని చెప్తున్నాను అనమాట. మీ అందరితో నా హ్యాపీనెస్ షేర్ చేసుకుంటున్నానండి, బాగా వచ్చిందని చెప్పి. ఇలా తింటుంటే మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకైతే. ఇదిగోండి మా బుడ్డది ఆడుతుందనమాట, ఏం చేస్తుందని చెప్పి చూస్తున్నాను. <laughs> చూడండి అసలు ఎలా ఆడుతుందో అసలు. ఇంకా అది ఈ నెయిల్ పాలిష్ తీసుకున్న తర్వాత ఆడుతూ ఉంటుందండి. ఇంకా చూసుకుంటూ ఉండాలి దాంతో, ఇంకా తినదంతా అరిగిపోద్ది అనమాట వాళ్ళతో ఆడేపాటికి. ఇంకా హాలిడే కదా, ఇంక ఈ రోజంతా వెళ్తే ఎంజాయ్ అనమాట. ఇంక ఈవినింగ్ ఈయన వచ్చినాక ఇంకేమంటారో, బయటికి వెళ్దామంటారో ఇంట్లో ఉండాలంటారో ఇంక వెయిట్ చేయాలన్నమాట. నేనైతే మాత్రం ఫుల్గా అయితే తినేస్తాను, బాగా కుదిరిందండి నాకైతే కనుక. ఇంక ఇదిగోండి సూపర్గా ఉందని చెప్తున్నాను, చాలా బాగుందండి. ఇంక ఇదిగోండి ఇంక మా బుడ్డది ఇంకా ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఇంకా నేను తింటున్నాను కదా, చూడాలి ఇంకా దాన్ని ఎతకాలన్నమాట. ఈ పంపు దగ్గరికి ఎక్కడికి వెళ్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, మా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. ఇదిగోండి ఇలా తినేస్తాను అనమాట. నా ప్లేట్ మొత్తం క్లీన్ అయిపోయింది, ఇంకా తినేస్తాను అనమాట. సూపర్గా ఉందండి. ఇంకా మా బుడ్డది ఎక్కడుందో ఎత్తుక్కోవాలి, ఇంకా తినేయడం అయిపోయింది కానీ నాకు. ఇంకా ఇదిగోండి వచ్చింది అనమాట. ఎక్కడికి ఆ గదిలోకి వెళ్ళి ఏయో తీసుకొచ్చింది. ఇంకా ఇప్పుడు నెయిల్ పాలిష్లు అన్నీ తెచ్చిద్ది అనమాట. ఇదిగో చూడండి, ఏదో ఫ్రూటీ డబ్బా తీసుకుందనమాట. ఇవన్నీ పెట్టి ఇంకా నెయిల్ పాలిష్తో ఇంకా ఆడుతూ ఉంటుంది. ఇంకా ఇవన్నీ చూసుకోవాలండి. మాకు ఈరోజు హాలిడే కాబట్టి మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి.
ఇంక పడుకున్నది అయితే ఏమీ లేదండి, ఇంకా ఆడుకోవడమేనమాట. వాళ్ళ డాడీ వచ్చే వరకు ఇంక మేమైతే ఆడుకుంటామండి. ఇంకా ఇదిగోండి ఇలాగైతే ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇదిగోండి ఇంక మా పెద్దది కూడా అయిపోవచ్చింది. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.